ఈరోజు మనం కూర కుత్తు పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. పొనగంటాకు ఇంటికాడే ఉన్నింది, అది ఎలా చేయాలని చూపిస్తాను. ఫస్ట్ బాండీలో ఒక రెండు స్పూన్లు నూనె వేసుకొని, నూనె కాగుతానే ఆవాలు, ఉద్దిపప్పు, శనగలు కొద్దిగా, కాస్తంత జీలకర్ర అన్నీ వేసి ఆవాలు చిటపట్లాడినాక ఒక రెండు ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసుకున్నాను, అది వేసుకోవాలి. అందులోనే కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇందులోకి కాస్త ఉప్పు వేసుకొని కాస్త పసుపు వేసి బాగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు ముద్ద వేసుకున్నాం కాస్తంత, అందులోకి ఆకేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ఆకు మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఆకు కొద్దిగా మగ్గింది. ఇందులోకి టమాటాలు ఒక రెండు, చింతపండు ఒక రవ్వ వేసి కలిపిచ్చి మగ్గించుకోవాలి. కాస్తంత ధనియాల పొడి వేసి ఒక రవ్వ నీళ్ళు పోసి, ఒక అర గ్లాసు నీళ్ళు పోసి కాసేపు మగ్గించాలన్నమాట. మూత మూసిపెట్టి ఒక ఐదు నిమిషాలు ఆగిపెట్టాలి. ఓకే, ఇప్పుడు కాస్తంత ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను. వేసి బాగా కలిపి ఇప్పుడు ఒక్క రవ్వ తిని చూసి కారం తక్కువ అనిపిస్తే కారం వేసుకోవచ్చు. నాకు కొంచెం గట్టిగా ఉందనిపించింది, అందువల్ల ఒక్క రవ్వ వాటర్ వేసి గ్రేవీ లాగా చేసుకుంటున్నాను. చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఓకే చూడండి ఫ్రెండ్స్, మన కూర రెడీ. అన్నంలోకి చపాతీలోకి బాగుంటుంది. కాస్త మగ్గాక ఆఫ్ చేసేస్తే ఓకే. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నాను. ఇది ఒక బౌల్లోకి సర్వింగ్ చేసుకుంటా. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.